కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం గూడాటిపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా శ్రీమతి శ్రీపురం అనూష నన్ను గ్రామ సర్పంచ్గా నలభై ఏడు ఓట్ల భారీ మెజార్టీతో గెలిపించిన మా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా గ్రామ ప్రజలందరినీ ఆశీస్సులు ఇలాగే నాపై ఉండాలని కోరుకుంటూ మా గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరిస్తాం. అలాగే గుడాటిపల్లి గ్రామంలో ఉప సర్పంచ్గా ఎన్నికైన సింగిరెడ్డి సుభాష్ రెడ్డి జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ నన్ను గెలిపించిన మా వార్డు మెంబర్స్ కు అలాగే మా సర్పంచ్ కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా గ్రామంలో సమస్యలు ఏవి ఉన్నా వాటిని మా సర్పంచ్ గారితో వార్డు మెంబర్తో మాట్లాడి పరిష్కరిస్తామని మాట ఇస్తున్నాం.
నా పేరు పురం అనుష. నేను గుడాటిపల్లి నుండి సర్పంచ్గా గెలిచాను. నన్ను గెలిపించిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఊరి సమస్యలన్నీ నేను ఖచ్చితంగా నెరవేర్చుతా. అందరి సహకారం నాకు కావాలి. ఏ
ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారు?
ఫార్టీ సెవెన్ మెజారిటీతో నేను గెలిచానండి.
జనం స్ఫూర్తి పత్ర మీడియా మిత్రులకు తెలియజేయడం, మాది ఫస్ట్ శంకరపట్నం మండలం, కరీంనగర్ డిస్టిక్లో నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డ గుడాటిపల్లె గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనటువంటి పుర్మ అనుష మరియు ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి సింగిరెడ్డి సుభాష్ రెడ్డి అను నేను మా గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఒక వార్డు మెంబరు, రెండో వార్డు మెంబర్ అయినట్టు కొంపెల్లి పమేల, వీళ్ళందరి స్ఫూర్తితో, మా మిగతా వార్డు మెంబర్ల స్ఫూర్తితో, మా గ్రామ ప్రజల సహకారంతో మమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళ అభిప్రాయాలు అన్నీ తీసుకొని ముందుకెళ్తూ ప్రతి ఒక్క ఏ వర్కులు వచ్చినా ఏమి వచ్చినా ఏం ఉమ్మడిగా చేసుకొని చేయడానికి అన్ని సౌకర్యాలు మంచిగా చూసుకోవడానికి మా వంతు సహాయం చేద్దాము. మాకు గ్రామ ప్రజలు సహకరించాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.